నేను ఈరోజు సరే ప్రోగ్రెస్ రావాలి కాబట్టి ఇంక నేను మీరు ఎవరు విలేజ్ వాళ్ళు కూర్చొని చేయండి. ఈరోజు ఇస్తున్నప్పుడు కనీసం ఒక ఒక అప్లికేషన్ వచ్చిన దానికి కనీసం దానికి ఎందుకు ఇచ్చారు ఏందని చూసుకోకపోతే ఎట్లా? అంటే ఇప్పుడు పీజీఆర్ఎస్ చేశాం కాబట్టి చేస్తున్నారు, అదే పీజీఆర్ఎస్ లేకపోతే గాలి గాలి. ఇప్పుడు అట్లా ప్రతిదీ అర్జెంట్ ప్రజల మీద ప్రజలు పెడతా ఉన్నారు. కొన్ని మీరు చూసుకొని ఏదో క్లియర్ చేసేసుకుంటే వెళ్ళిపో. ఎనిమిదో తారీఖు తారీఖు గ్రామ సభ ఈరోజు ఇరవై ఆరో తారీఖు, అంటే దాదాపు ఇరవై రోజులు అయిపోయింది.
మాకు ఈ మన ఈ తుఫాను సంబంధించి మరి రాత్రి అంటే తెల్లవారుజాము నుంచి కూడా మన నెల్లూరు జిల్లా సంబంధించి కావచ్చు, అట్లానే సంగం మండలం సంబంధించి కూడా ఈ వర్షాలు అంటే మోస్తరుగా మనకు ఈ వర్షం కూడా స్టా స్టార్ట్ అయింది. మరి ఈ వర్షం కూడా మనకు ఈరోజు అంటే ఇరవై ఆరు నుంచి కూడా ఇరవై తొమ్మిదో తారీఖు దాకా మండల ప్రజలు కావచ్చు, గ్రామాల్లో ఈ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి అధికారులందరూ కూడా ఉండి ఎక్కడ కూడా ఎటువంటి ప్రజలు కానీ అంటే పశువులు మా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. దీనికి సంబంధించి రేపు ముప్పయో తారీఖు దాకా కూడా అన్ని గ్రామాల్లో మరి గ్రామ స్థాయి మరియు సచివాలయ స్థాయి సిబ్బంది అందరూ కూడా హాజరులో ఉండి అంటే డే అండ్ నైట్ కూడా వాళ్ళు ఉండేదానికి కూడా మరి అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. అట్లానే గ్రామాల్లో విఆర్ఓలు, పంచాయత్ సెక్రటరీలు అందరూ కూడా కంపల్సరీ ఉండి ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ లేదా ఎక్కడ కూడా గ్రామాల్లో ఏదైనా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నా కూడా మరి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది తహసీల్దార్ ఆఫీసులో కూడా. మరి తీర ప్రాంతంలో ఎవరైతే కాస్త మనకు పెన్నా సంబంధించి ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కొంచెం జాగ్రత్త చూసుకొని ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్గా వాళ్ళకు మాకు తెలియజేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. లోతట్టు ప్రాంతాల్లో కూడా అలాంటి మేము మరి గ్రామ స్థాయిలో విఆర్ఓలు, పంచాయత్ సెక్రటరీస్ అందరూ కూడా మరి మేము వాళ్ళని డ్యూటీలో పెట్టడం జరిగింది. అలా కాకుండా ఏదన్నా ఈ లోతట్టు ప్రాంతం కావచ్చు, లేకపోతే ఏదన్నా ఎస్సీ ఎస్టీ లొకాలిటీస్లో ఏదన్నా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నా కూడా వెంటనే మాకు గ్రామ స్థాయి అధికారుల ద్వారా మరి సమాచారం ఇచ్చినట్లయితే మరి వారి ద్వారా కావచ్చు, లేదా గ్రామ పెద్దలు గ్రామస్తులు కూడా ఎవరన్నా కావచ్చు, అది మీరు ఏదన్నా ఉన్నా వెంటనే మాకు తెలియజేసినట్లయితే మేమందరం కూడా మరి వాళ్ళని సురక్ష ప్రాంతానికి తరలించేదా కానీ, లేకపోతే మేము స్కూల్ బిల్డింగ్లో కానీ ఈ హై స్కూల్లో బిల్డింగ్స్ కూడా అన్నీ కూడా మనకు అందుబాటులో ఉండి మరి అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి వెంటనే వాళ్ళందరూ కూడా ఈ యొక్క సురక్షిత ప్రాంతానికి తరలించడం జరుగుతుందని చెప్పేసి మరి తెలియజేస్తున్నాం. అట్లాగే.